ఎందుకు అనుకుంటున్నారు? మీరే కదా అన్నారు తిరుగుతున్నాము మీ కార్యకర్తలే అనుకుంటున్నారు అని. మీరే చెప్పండి ఎందుకు అనుకుంటున్నారు నేను వెళ్ళిపోయే, నేను కనిపించడం లేదని వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారు?
జనరల్గా ఈ లీడర్స్ తెలుస్తుంది మేడం, మీరు ఎక్కడ ఉన్నారు, వేరే వర్క్ కింద స్థాయిలో పాలు కింద వెళ్తున్నాయి, ఓడలో స్టూడెంట్స్ వెళ్తుంటారు.
ఎందుకు పెద్ద కారణాలు ఎందుకు ఉండాలి? It could have been a simple medical leave.
Okay, అది
Sailajanath గారు చెప్తా, శైలజానాథ్ గారు పార్టీ వీడిపోయారు అంటే, అది కూడా వైసీపీ పార్టీకి పోయారు అంటే, వైసీపీ వాళ్ళు అదే పనిగా టార్గెట్ చేసి కాంగ్రెస్ వాళ్ళని తీసుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు అంటే ఏమిటి అర్థం? కాంగ్రెస్ పార్టీ బలం పుంజుకుంటుంది అని అర్థం, కాంగ్రెస్ లీడర్లు బలం పుంజుకుంటున్నారు అని అర్థం. అంటే నా కృషి ఫలించింది అనే కదా అర్థం. మంచిదే, వైసీపీ వాళ్ళు ఇంకా గట్టిగా ట్రై చేయమని my advice.
రెండో ప్రశ్న కొంచెం ఇబ్బంది అంటే ఏం లేదు మేడం, మొన్న వివేక.